నిలువుగా గీసిన గీత ఉంటాయి. ఒకసారి ఎంతో సీరియస్గా ఈ ఆట ఆడుతుంటే మెహర్ బాబా ఆట ఆడే వారందరినీ ఒక చెట్టు కిందకు పిలిచి ఇలా ఆధ్యాత్మిక విశ్లేషణ చేశారు. సమాంతర రేఖలు ఉన్నాయి చూసారా? అవి గర్వం, క్రోధం, అత్యాశ, ఈర్ష, ద్వేషం, అసూయ, అహంకారం వంటివి. ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళే వారు అంతిమ లక్ష్యమైన భగవద్ భగవద్ ఐక్యాన్ని పొందుటకు అడ్డుగోడలుగా ఉన్న వీటిని దాటి తీరాలి. సమాంతర గీతను సమంగా చీల్చుకు వెళ్ళే నిలువ గీత మనలోని కామ ప్రవృత్తికి ప్రతీక. పైన పేర్కొన్న దుర్గుణాలు అణుచుకొని నెగ్గుకొని వచ్చిన కామవాంఛలు చివరిదాకా మోక్ష ప్రాప్తి పొందే వరకు ఉంటాయి. ఒకసారి గమ్యాన్ని సాధించాక ఈ దుర్గుణాలన్నీ దైవత్వం వల్ల ఉన్నత స్థితికి తీసుకురాబడి మంచి మాత్రమే వ్యక్తీకరింపబడుతుంది. ఆధ్యాత్మిక మార్గములో ఉన్న ముముక్షువులు ఇతరులకు సహాయం కూడా చేయగలుగుతారు. ఎంతవరకు తమంత స్థాయికి ఎదగడానికి భగవత్ చైతన్యం పొందిన వారు అలా కాదు. భగవద్ అన్వేషణలో ఏ స్థాయిలోనైనా దారి తప్పి నిలిచిపోయిన వారందరికీ తగిన చేయూతనిచ్చి మోక్ష ప్రాప్తికి సహాయపడతారు. అడపాదడప వీలును బట్టి మెహర్ బాబా స్త్రీ పురుష శిష్యులకు ఆధ్యాత్మిక విషయాలని ప్రాపంచిక విషయాలతో జోడించి చెప్పేవారు. ఆయన ప్రవచనాల ప్రభావము ఆయన శిష్యులపై ప్రగాఢంగా ఉండేది. ఆయన చెప్పింది విని వారి జీవితాంతం విన్నది విన్నట్లుగా తిరిగి చెప్పగలిగేటట్లు ఉండేవారు. అంతేకాదు, మెహర్ బాబా సమక్షం వారికి దివ్య జ్యోతిగా భాసిల్లేది. తొలి రోజుల్లోనే బాబా శిష్యులు అసలు బాబా నిజంగా ఎవరు అని తెలుసుకోవాలని ఆయన దగ్గరకు వచ్చారు. వెనువెంటనే జరిగిన మూడు ప్రమాద మూడు ప్రధాన సంఘటనలు వారిపై ప్రభావం చూపాయని చెప్పవచ్చు. వాటి వల్లనే వారు ఆయన్ని బాబాగాను గురువుగాను నమ్మగలిగారు, అనుసరించగలిగారు. అసలు విషయం ఏమిటంటే ఏమని అసలు విషయం ఏమంటే బాబా తన చుట్టూ ఉన్న వారి మనస్సులను హృదయాలను చదవగలిగేవారు. ఆ తర్వాత వారి మనస్సులలోని ఆలోచనలను ఏదో ఒక రకంగా వివరించడం వల్ల తాము ఆలోచించే విషయాలన్నీ బాబాకు తెలుసును అని వారు భావించేవారు. అలాగే శిష్యుల మనస్సుల్లో వేధిస్తున్న ప్రశ్నలకు బాబా అడగకుండానే సమాధానం చెప్పేవారు. ఇక చివరగా భవిష్యత్తులో జరిగే విషయాలు కొన్నింటిని ముందుగానే బాబా చెప్పేవారు. ఫలానా సమయంలో ఫలానా వ్యక్తి వస్తాడనో, లేదా ఫలానా సమయంలో ఫలానా సంఘటన జరుగుతుందనో ముందుగానే చెబుతుండేవారు. అవి తప్పగా నిజం అవుతుండేవి. కొద్ది రోజుల్లోనే పూనా నగరవాసులు ఎవరో కొంతమంది కొత్తవారు తప్పిస్తే అందరూ మెహర్ బాబాగానే ఆయన్ని గుర్తించి గౌరవించసాగారు, అభిమానించసాగారు. ఆటలతో, పాటలతో, జోకులతో బాబా అందరి మనసులు గెలుచుకొని అక్కడ సుస్థిర స్థానం కొద్ది నెలల్లోనే ఏర్పరచుకున్నారు. ఆయన శిష్యులైన స్త్రీ పురుషులందరితో సమానంగా దయతో, ప్రేమతో సన్నిహితంగా ఉండేవారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో పూనా నగరంలోని ముఖ్య కూడలిలో మహావీర శివాజీ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ప్రత్యేక ఆధ్యాత్మిక కార్యనిర్వహణ కొరకు కొన్ని కొన్ని శతాబ్దాల్లో భగవంతుని పూర్ణావతారునిగా గాని లేక అంశావతారుని గాని జరుగుతుందని ఒక రోజున బాబా వెయ్యాలకి పూనానగర రోడ్ల మీద నడుస్తూ చెప్పారు. అలాంటి గత అంశావతారణ దశలో గొప్ప పరాక్రమవంతుడైన శివాజీగా తాను దక్కన్ పీఠభూమిలో జన్మించానని మెహర్ బాబా వెల్లడించారు. ఇంతవరకు బ్రిటిష్ వారు చారిత్రకంగా శివాజీని అపఖ్యాతి పాలు చేయుటకు చేయని ప్రయత్నం అంటూ ఏదీ లేదు. సరికదా నేను మానవంలో ప్రస్తుతం ఉన్న ఈ సమయంలోనే బ్రిటిష్ వారు శివాజీ ప్రతిమ పూనాలోని శనివార్ వాడలో నెలకొల్పారు. ప్రిన్స్ ఆఫ్ వెల్ప్ గత సంవత్సరం విగ్రహావిష్కరణ చేశారు అని బాబా పేర్కొన్నారు. ఆ సమయంలో తన వెంట ఉన్న వారి కేసు చూసి, నేను శివాజీగా ఉన్నప్పుడు మీరందరూ నాతోనే ఉన్నారని బాబా చెప్పారు. బెహరంజీ ఆనాటి మొఘల్ సైన్యాధి నేత అయిన అఫ్జాల్ ఖాన్ ఇతన్ని శివాజీ చంపాడు. తన ప్రాణాలు అర్పించి శివాజీ ప్రాణాలు కాపాడిన తానాజీ మల్సూరే మరెవరో కాదు, ఈనాటి మన సదాశివ పటేలే అని బాబా పరిచయం చేశారు. మహారాష్ట్రీయులకు శివాజీ అంటే అమితమైన గౌరవం, ప్రేమ కూడా. బాబా చెప్పిన ఈ మాటల వల్ల ఆయన ఎడల తొలినాటి శివ్య బృందములో శిష్య బృందములో మరింత గౌరవం నమ్మకం కలిగాయి. బాబా ఈ విషయం చెప్పాక పురుష మండలి వారందరూ రోజుల తరబడి తమలో తాము ఆ విషయాన్ని చర్చించుకున్నారు. ఆ తర్వాత ఆదికేయి రాణితో ఒంటరిగా ఉన్నప్పుడు ఆది ఆది శివాజీ భార్య అని బాబా వెల్లడించారు. పదిహేడవ శతాబ్దంలో దక్కన్ పీఠభూమిలో మరాఠా రాజ్య స్థాపనలో శివాజీ పాత్ర శ్లాఘనీయమైంది. ఆ తర్వాత ఆ ప్రాంతం మహారాష్ట్ర మహారాష్ట్రగా ప్రఖ్యాతి చెందింది. పదహారు వందల ఇరవై ఏడులో జన్మించిన శివాజీ గొప్ప నాయకుడు, రాజనీతిజ్ఞుడు, సంఘ సంస్కర్త సంఘ సంస్కర్త, ధైర్యశాలి, గెరిల్లా యుద్ధంలో సాటిలేనివాడు, మత సామరస్య సామరస్యం కోసం పాటుపడ్డ మహనీయుడు. మత సామరస్యానికి విప్లవాద విప్లవ ధోరణిలో పోరాడి గ్రాండ్ రెబల్గా పిలువబడ్డాడు. హిందూ మతోద్ధరణ కోసం జీవితం అంకితం చేశాడు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ కాలంలో హిందువులపై జరిగే హింసాకృత్య కృత్యులను శివాజీ ఎదుర్కొని వీరోచితంగా పోరాడాడు. హిందూ సద్గురువు స్వామి రామ్దాస్ శివాజీకి ఆధ్యాత్మికంగా సహకరించాడు. శివాజీ తన నిజ రూపాన్ని మరుగున పెట్టినప్పటికీ శివాజీ తన నిజ రూపాన్ని మరుగున పెట్టినప్పటికీ భారతదేశంలో అవతారుని ఆగమనానికి దోహదం చేశాడు. దక్కన్ ప్రాంత ప్రజల్లో ముఖ్యంగా హిందూ ముస్లింల మధ్య సామరస్యాన్ని తీసుకొచ్చేందుకు ఎంతో కృషి చేశాడు అని బాబా అన్నారు. ఒక నవాబు బాబా గురించి విని పూణేలోని ఫెర్గ్యూసన్ రోడ్డున గల పూరి గుడిసెకు బాబా దర్శనార్థం వచ్చారు. తన బాధ తన బాధల గురించి బాబాకు విన్నవించుకున్నాడు. తన తండ్రి మరణించాక తనకు చెందవలసిన రాజ్యము, సింహాసనము తన తమ్ముడు ఆక్రమించాడని వాపోయాడు. తన రాజ్యం తనకు తిరిగి లభించేలా సహాయపడమని బాబాను వేడుకున్నాడు. నీ కోరిక తీరుస్తాను, కానీ ఒక షరతు పా ఒక షరతు పాటించాలన్నారు బాబా. నేను నీ రాజ్యం తిరిగి పొందడంలో సహకరించాక నా శిష్యుల్లోని పేదవాడైన ఒకరికి నీవు ఆర్థికంగా సాయపడాలని అన్నారు. అందుకు నవాబు ఆనందంగా అంగీకరించాడు. కానీ తాను కోల్పోయిన రాజ్యాన్ని తిరిగి తనకు బాబా ఎలా అప్పగించగలుగుతాడో నవాబుకు అంతు చిక్కలేదు. అన్యాయంగా రాజ్యాన్ని ఆక్రమించుకున్న తన తమ్ముడికి ఆనాటి ప్రభుత్వం సహకరిస్తుందని నవాబు బాబాకు గుర్తు చేశాడు. ఓపిక పట్టి ఏం జరుగుతుందో వేచి చూస్తుండు అని నవాబుకు బాబా చెప్పారు. కొద్ది రోజుల్లోనే అన్యాయంగా రాజ్యాన్ని ఆక్రమించుకున్న ఆ చోట నవాబు మరణించాడు. ఆ విషయాన్ని నవాబు తిరిగి బాబాకు తెలియజేశాడు. ఆ తర్వాత బాబా చెప్పినట్లు నవాబు తన రాజ్యాన్ని తాను పొందగలిగాడు. కానీ బాబా పెట్టిన షరతు పేద ప్రేమికుని ఆర్థిక సహాయం గురించి అతను మర్చిపోయాడు. మండలి ఈ విషయం బాబా దృష్టికి తీసుకువస్తే ఇక మర్చిపోండి, నవాబుకు గుర్తు చేయవలసిన పని లేదని బాబా ఆదేశించారు. ఈ సమయంలోనే రంజు బావమర్ది అబ్దుల్లా హరుణ్ జాఫర్ ఒక కోర్టు కేసులో బాబా సహాయం కోరాడు. తన తండ్రి మరణించాక తన అన్నగారు అన్యాయంగా యవదాస్తిని తన ఆ తన పరం చేసుకున్నాడని, ఈ అన్యాయంపై స్థానిక కోర్టులో కేసు వేశానని బాబాకు విన్నవించుకున్నాడు. నా అన్న గొప్ప వ్యాపారవేత్త, మంచి పలుకుబడి ఉంది, అందువల్ల కోర్టులో న్యాయం జరుగుతుందా, కేసు గెలుస్తామా అన్న భయంతో ఉన్నానని అబ్దుల్లా తన గోడు చెప్పుకున్నాడు. బాబా నీవు కోర్టులో కేసు గెలుస్తావు బాబా అన్నారు. నీవు కోర్టులో కేసు గెలుస్తావు, నీకు ముప్పై వేల రూపాయలు నష్టపరిహారం దొరుకుతుంది. అయితే ఆ డబ్బులు నీ సోదరుడు నీ సోదరుడు చెల్లించడు అన్నారు చిరునవ్వుతో. అబ్దుల్లా కేసు కోర్టులో సుమారు పది సంవత్సరాలు పైగా నడిచింది. చివరకు హైకోర్టు కూడా వెళ్ హైకోర్టుకు కూడా వెళ్ళింది. అక్కడ కేసు గెలిచాడు. బాబా చెప్పినట్లుగానే ముప్పై వేల రూపాయలు నష్టపరిహారం లభించింది. ఆ మొత్తాన్ని అన్నగారి పిల్లలు చెల్లించాడు చెల్లించారు. ఆ మొత్తాన్ని అన్నగారి పిల్లలు చెల్లించారు. తండ్రి అప్పటికే మరణించడం వల్ల కొడుకులు కోర్టు ఆదేశం పాటించారు. అమితానంద భరితుడై అబ్దుల్లా హరుణ్ జాఫర్ తన మాట ప్రకారం నాసిక్లో మెహర్ బాబా జన్మదినోత్సవ వేడుకలో అత్యంత వైభవంగా జరిగేందుకు భూరి విరాళంగా ఇచ్చాడు. దౌలత్ జే ఇరానీ ఆమె సోదరి ఫ్రిని ఫెర్గూసన్ రోడ్లో బాబా ఉంటున్న పూరిగుడిసెకు వస్తుండేవారు. దౌలత్ భర్త జహంగీర్ అటవీ శాఖ అధికారి కావడం వల్ల భారతదేశం అంతటా ఉద్యోగరీత్యా విస్తృతంగా పర్యటించిన వ్యక్తి. కానీ చెవిలో వచ్చిన వ్యాధితో నడి వయస్సులోనే కన్నుమూశాడు. ఆ తర్వాత తన ఇద్దరు కుమార్తెలు మెహరా, ఫిరోజా, ఫ్రినీలతో దౌలత్ పూణేలో స్థిరపడింది. ఈమె కుమార్తెలు ఇంకా బాబాను దర్శించలేదు. మెహరా జగద్గురువైన మెహర్ బాబా ప్రధాన మహిళా శిష్యురాలుగా ఏనాడో నిర్ణయమైంది. అది అప్పట్లో ఆమెకు తెలియదు. అప్పుడు మెహరా వయస్సు పదిహేను సంవత్సరాలు. స్కూల్లో చదువుతుంటుంది. గుర్రపు స్వారీ అంటే ఆమెకు ఎంతో ఇష్టం. తండ్రి ఆమెకు గుర్రపు స్వారీలో శిక్షణ ఇచ్చాడు. తండ్రి మరణించాక గుర్రపు స్వారీ చేసే అవకాశం తిరిగి ఆమెకి రాలేదు. ఒక రోజున మెహరాను స్కూల్ స్నే మెహరాను స్కూల్ స్నేహితురాలు బాబాజాన్ దగ్గరకు తీసుకువెళ్ళింది. నీవేదైనా కోరుకుంటే బాబాజాన్ నెరవేరుస్తుందని మెహరాకు చెప్పింది. నీకు ఏం కావాలి బిడ్డ అని బాబాజాన్ కూడా మెహరాను అడిగింది. నాకు ఒక మంచి గుర్రం కావాలని తడుముకోకుండా మెహరా బదులు ఇచ్చింది. బాబాజాన్ పైన ఆకాశంలోకి చూస్తూ ఇలా అన్నది, చాలా అందమైనది, ప్రపంచమంతా అతని వైపే చూస్తుంది, ప్రపంచమంతా అతన్ని ప్రేమిస్తుంది. బాబాజాన్ మాటలు సాధారణంగా అర్థం కావు. తికమక పట్టే రీతిలో ఆమె మాటలు ఉంటుంటాయి. అందుచేత మెహరాకు ఆమె ఏమంటున్నదో అంతు చిక్కలేదు. అంతకంటే ఆశ్చర్యకరమైన మరో విశేషం ఏమిటంటే ఆమె తల్లి ఒక తెల్లని గుర్రాన్ని ఆ రోజే ఆమె కోసం తెచ్చిపెట్టింది. ఆ సమయం ఆ సమయంలోనే గుల్మయ్య కుమారుడు ఆది పూనాలోని దక్కన్ కాలేజీలో చేరి తన బంధువు సరోజ్తో కలిసి కోడు ఇంట్లో ఉంటుండేవాడు. ఒకరోజు ఆది బెయిలీ కలిసి ఫెర్గూసన్ రోడ్లో గల బాబా ఆశ్రమానికి వెళ్ళారు. అది అక్కడికి వెళ్ళగానే బాబా అతన్ని చూసి, నీవు రోజు సాయంత్రం నా వద్దకు రా, ప్రతి ఆదివారం నాతో గడుపు అని ఆదేశించారు. ఒకరోజు బాబా ఆదితో, నీవు చేసే ప్రతి పని విద్యుక్త ధర్మంగా నిర్వర్తించు. అయితే విద్యుక్త ధర్మంగా నీ మనస్సు, హృదయం నాకు అర్పించాలి. నీ జీవితంలో ప్రధాన భూమిక ఏమిటే ఏమంటే నా గురించి ఆలోచించడమే. నేను చదువుకునేటప్పుడు కూడా నేను చదువుకునేటప్పుడు కూడా నీ గురించి ఆలోచించాలా అని ఆది బాబాను ప్రశ్నించాడు.
చదువుకునేటప్పుడు నా గురించి ఆలోచించవలసిన పని లేదు అన్నారు. అయితే సమయం చిక్కినప్పుడల్లా నీ దృష్టినంతా నాపై కేంద్రీకరించాలి. అది ఎలాగంటే, నీవు ఎవరినైనా ప్రేమించేటప్పుడు ఏ రకంగా మనస్సు అంతా ఆ విషయంపై కేంద్రీకరిస్తావో అదే మాదిరి నీ దృష్టిని నాపై సారించు. నాతో ఆంతరిక సంబంధం ముఖ్యం అని బాబా ఆదికి చెప్పారు. కాలేజీ చదువు కొనసాగించమన్నారు. పూనాలో స్నేహితులున్న కాసేపటి కాసేపటికి కానీ తన తల్లిదండ్రులు ఇంటికి కానీ వెళ్ళడానికి మెహర్ బాబా గుర్రపు బండిని వాడేవారు కాదు. కొంతమంది శిష్యులతో కలిసి ఏదో విషయం మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్ళేవారు. ఆ చర్చ ఆధ్యాత్మిక విషయాలకు సంబంధించినది, అందరికీ అర్థమయ్యేదిగా ఉండేది. ఒకసారి అలా నడుస్తుండగా దారిలో గుబురుగా ఉన్న బ్రహ్మజే బ్రహ్మేజముడు పొద కనిపించింది. బాబా ఆదికే చూసి, నేను ఏ ఏ సమయంలో ఏం చెప్పినా చేయడానికి సిద్ధంగా ఉన్నావా అని నిలదీశారు. ఆది తాను సిద్ధంగా ఉన్నానని బదులిచ్చాడు. నీ టోపీని తీసి ఆ బ్రహ్మజముడు ముక్కో ముక్కోలికి విసిరేయమని బాబా ఆదేశించారు. మంచి దుస్తులు ధరించడం అనేది ఆదికి అలవాటు. అలాగే ఈ టోపీ ఆదికి అత్యంత ఇష్టమైంది ఇష్టమైంది కూడా. తన తండ్రి అంత ఖరీదైన టోపీ కొనడానికి తిరిగి డబ్బులు ఇస్తాడా అన్న ప్రశ్న ఆది మనస్సులో తలెత్తింది. కానీ అనుమానాలు, ఆలోచనలు పక్కన పెట్టి ఆది తన తల మీద ఉన్న టోపీని బాబా ఆజ్ఞ ప్రకారం ఆ పొదల్లోకి విసిరేశాడు. బాబా ఆజ్ఞను శిరసావహించిన ఆదిని చూసి బాబా ఆనందించారు. మరోసారి ఇలాగే మెహర్ బాబా అది తగ్గ తన దగ్గరున్న వేణువు అంటే ఫ్లూట్ వాయిద్యాన్ని విసిరివేయమన్నారు. ఫ్లూట్ అంటే ఆదికి ఎంతో ఇష్టం. అయితేనే బాబా ఆజ్ఞను ముందు వెనుకగా ఆలోచించకుండా పాటించాడు. పూణేలో బాబా కాలినడకన వెళ్తున్నప్పుడు అకస్మాత్తుగా నడవడం ఆపి నేలపై నిశ్చితంగా చూస్తూ ఏదో పరిశీలిస్తున్నట్లుగా గంభీరంగా ఉండేవారు. బాబా ఏం చేస్తున్నారో తెలియక శిష్య బృందం ఆయన పక్కన ఏం మాట్లాడకుండా నిల్చునేవారు. ఒకసారి బాబా తన తల్లిదండ్రులు ఇంటి వెనకాల నేలపై నిశితంగా పరిశీలిస్తూ నిల్చుండే పోయేవారు. ఆ తర్వాత మీకు తెలుసా నేనేం చేస్తున్నాను అని తన శిష్యుల్ని బాబా ప్రశ్నించారు. ఎవరు ఏం మాట్లాడలేదు. ప్రతి చిన్న జీవి మరణిస్తూ తిరిగి జన్మిస్తుంది. ప్రతి సెకండ్లోనూ ఈ కార్యం జరుగుతుంది. దాన్నే నేను చూస్తూ తగిన ఆదేశాలు జారీ చేస్తున్నాను అని బాబా అన్నారు.
ఈ అద్భుత దృశ్యాలను ఒక్కసారైనా చూసే అవకాశం బాబా నాకు ఇస్తే ఎంత బాగుంటుందని అది అనుకున్నాడు. మనకు కనిపించని అద్భుత ప్రపంచాన్ని అంతటిని బాబా చూస్తున్నారు. అయితే మనలో ఒక్కరైనా అలా చూడగలమా అని ఆది అనుకున్నాడు. బాబా మండలి వారికి చెందిన కుటుంబ సభ్యులకు బాబాతో ఎనలేని అనుబంధం ఉంటుండేది. బెహరంజీ మేనబాబా జంషెడ్ ఆ ఇరానీ తరచూ బాబా దర్శనార్థం వస్తుండేవారు. ఆయన్ని జంబూ మామ, అంకుల్ జంబూ అని మండలిలోని యువకులు పిలిచేవారు. జంబూ మామ ముసలివాడై ముసలివాడైన చమత్కారుడు, సహృదయుడు. జోపిడికి సంబంధించిన కొన్ని నియమాలను ప్రస్తుతం సడలించిన రాత్రి తొమ్మిది తర్వాత ఎవరు జోపిడిలో ఉండరాదన్న నియమాన్ని మాత్రం చాలా ఖచ్చితంగా అమలు చేసేవారు. ఒకనాటి రాత్రి జంబూ మామ మరో ఇద్దరు స్నేహితులు బాగా తాగి రాత్రిపూట జోపిడిలో బాబా ఏం చేస్తున్నారో కనిపెట్టాలని నిర్ణయించుకున్నారు. ఉత్కంఠ పట్టలేక జంబూ మామ బాబా ఉంటున్న గుడిసెలోకి అర్ధరాత్రి దొంగతనంగా ప్రవేశించాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు తన ఇంటి నుండి బయలుదేరాడు. ఫెర్గూసన్ను కాలేజీ దారిన నడుస్తున్నాడు. ఎంత దూరం నడిచాడో అతనికే తెలియదు. కానీ బాబా ఆశ్రమం మాత్రం కనిపించలేదు. పూనా నగరవాసి అయిన జంబూకు ప్రతి వీధి బాగా తెలుసు. కానీ బాబా ఆశ్రమం ఎంతసేపటికి కనపడక కనపడకపోవడం ఆశ్చర్యం వేసింది. తాను ఎలా దారి తప్పాడో తెలియక విసుగు నిరాశతో తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. ఉదయం అవటం చూసి వారు ఇంకా నిర్ఘాంతపోయారు. ఎందుకంటే కొన్ని గంటల క్రితమే బయటకు వచ్చినట్లు వారికి అనిపించింది. ఆ మర్నాడు జంబు బాబా దగ్గరకు యథావిధిగా వెళ్ళాడు. అతన్ని చూసి, రాత్రి బాగా నిద్ర పట్టిందా అని బాబా ప్రశ్నించారు. తనకు ఏం తెలియనట్లు నిద్ర పట్టలేదని జంబు సమాధానమిచ్చాడు. ఆశ్చర్యం నటిస్తూ, ఏం ఏమైంది, ఎందువల్ల నిద్ర పట్టలేదు అని బాబా గుచ్చి గుచ్చి ప్రశ్నించారు. బాబా ఎంత ఎంత పట్టు పట్టిన పట్టినప్పటికీ జంబు తగిన కారణం చెప్పలేదు. అసలు సంగతి బయట పెట్టలేదు. కాసేపటి తర్వాత బాబా మాట్లాడుతూ, ఎవరైనా తప్పు చేసినా లేదా నన్ను మోసం చేసినా వారు చేసిన తప్పును బహిరంగంగా ఒప్పుకుంటే నేను వారిని క్షమించగలను, లేదా ప్రతిచర్య చాలా చెడుగా ఉంటుంది ఉంటుందని బాబా హెచ్చరించారు. అయినా జంబులో చలనం రాలేదు, పెదవి విప్పలేదు.
రెండు రోజుల తర్వాత జంబు ఏకైక కుమారుడు అకస్మాత్తుగా కన్నుమూశాడు. బాబా ఆజ్ఞను ధిక్కరించినందువల్ల, ఆయన్ని మోసం చేయాలని అనుకోవటం వల్ల తనకు ఈ శాస్తి జరిగిందని జంబు గ్రహించాడు. బాబా ఎదుట మండలి సమక్షంలో తన తప్పును ఒప్పుకొని క్షమించమని బాబాను వేడుకున్నాడు. మండలి వారందరూ వృద్ధాప్యంలో జంబూకు కలిగిన కష్టానికి బాధపడ్డారు. అలాగే జంబూకు అంత కఠినమైన శిక్ష బాబా ఎందుకు విధించారని కూడా మదనపడ్డారు. దయార్థ హృదయుడైన మెహర్ బాబా ఇంత కఠిన నిర్ణయం ఎందుకు తీసుకున్నారో మండలి వారికి అర్థం కాలేదు. బాబాని ఈ విషయమై అడిగితే అడిగే ధైర్యం ఎవరికీ లేదు. కొద్ది రోజుల తర్వాత బాబా కొంతమంది శిష్యులతో తన ఆశ్రమం బయట విశ్రాంతి తీసుకుంటున్నారు. అప్పుడు బాబా ఒక హిందూ సద్గురువు కథను ఇలా చెప్పారు. ఒక రోజున ఒక సద్గురువు భిక్షాటనకే తన శిష్యులతో కలిసి బయలుదేరారు. భగవంతుని చేరి భిక్షం అడగ్గా అతను భిక్ష వేయకపోగా సద్గురుని నానా చివాట్లు పెడుతూ గట్టిగా పో పోమన్నాడు. అయినా సరే ఆ ధనవంతుడు చేసే వ్యాపారంలో లాభాలు రెండింతలు కావాలని ఆ సద్గురువు దీవించి మరి ముందుకు సాగాడు. సద్గురువు మరో ధనవంతుని భిక్ష ధన ధనవంతుడి భిక్ష అడిగాడు. అతగాడు మొదటి ధనవంతుడి కంటే కూడా మరింత అధికంగా చివాట్లు పెట్టాడు, అవమానించి తరిమి వేశాడు. అయినా కూడా నీ వ్యాపారంలో లాభాలు నాలుగు రెట్లు అధికం కావాలి అని సద్గురువు మనసారా దీవించాడు. తన శిష్యులతో కలిసి సద్గురువు ఒక పేద వృద్ధ దుకాణదారుడి ఇంటి అంగడికి వెళ్ళాడు. ఆ వృద్ధుడు ఎంతో గౌరవంగా భక్తితో తాను ఎంతో కాలంగా దాచుకున్న సొమ్మును సద్గురువుకు ప్రేమగా సమర్పించాడు. పేద దుకాణదారుడికి ఒకే ఒక్క కొడుకు, అతని పంచ ప్రాణాలు కొడుకే. ఆ పేదవాని దగ్గర నుంచి సెలవు తీసుకుంటూ, నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను, నీ కుమారుడు త్వరలో మరణించాలని దీవిస్తున్నానని సద్గురువు అన్నాడు. ఆ మర్నాడు ఆ పిల్లవాడు మరణించాడు. చావు కబురు విన్న సద్గురువు శిష్యులందరికీ గురువు ప్రవర్తన వింతగా కనిపిస్తుంది. ముగ్గురిలో ఒకే ఒకడు గౌరవంతో భక్తితో ఆదరిస్తే అతన్ని దయతో ఆశీర్వదించపోగా శపించడం ఏమిటా అని ఆశ్చర్యపడ్డారు. తన చర్యని సద్గురువు ఇలా వివరించాడు. ఆ ఇద్దరు వ్యాపారస్తులు ప్రాపంచిక విషయాల్లో కూరుకుపోయి బయటపడాలని కూడా ప్రయత్నించడం లేదు. అందువలన నేను వారిని ప్రాపంచిక విషయ విషయకూపంలో మరింత కూరుకుపోమని దీవించాను. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా.